యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పుతుంది కాబట్టి ఒకరి ఎడల ఒకరు మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండమని వాక్యం సెలవిస్తోంది. పిల్లలు తప్పు చేస్తే వారి మీద ప్రేమ కలిగిన తల్లి వాటిని దాచి తండ్రికి కూడా తెలియకుండా కప్పిపెడుతుంది. ఒకవేళ తండ్రికి తెలిసినా వారిని దండించకుండా తను అడ్డుగా నిలిచి ఇద్దరి మధ్య సమాధానం కలిగేలా చేస్తుంది. అటువంటి మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండండి, ఒకరినొకరు విమర్శించుకోకుండా ప్రేమ కలిగి ఉండండి అని తెలుపుతున్నారు యేసుప్రభు వారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక పల్లెటూళ్ళలో వెంకయ్య అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. అతను తన ఊరి వారికే కాకుండా చుట్టుపక్కల ఊరి వారికి కూడా వడ్డీకి డబ్బులు ఇచ్చేవాడు. అయితే వారి పక్క గ్రామమైన ఆనందపురం వారు మాత్రం ఎప్పుడూ అతని వద్దకు డబ్బు కోసం వచ్చేవారు కాదు. ఆ ఊరి వారికి డబ్బు అవసరమే రాదా? ఎవరు డబ్బు కోసం రారు ఎందుకనో తెలుసుకోవాలని కుతూహలంతో ఆనందపురానికి వెళ్ళాడు. వ్యాపారి కావడంతో వారి స్థితిగతులను చాలా నిశింతగా పరిశీలించసాగాడు. అక్కడ అందరూ ఆనందంగా ఉన్నారు. ఒకరంటే ఒకరికి గొడవలు లేవు. అందరూ కలిసిమెలిసి ఒక కుటుంబంలా ఉన్నారు. ఎవరికైనా కష్టం వస్తే అందరూ పంచుకుంటున్నారు. అతను ఆశ్చర్యపోయి, ఇది నిజమేనా? భూమి మీద ఇటువంటి పరిస్థితి ఉంటుందా? ఊరంతా ఇలా ఒక కుటుంబంలా ఎలా ఉన్నారు అని ఆశ్చర్యంతో చూడసాగాడు. ఇది ఎలా సాధ్యమైందో తెలుసుకోవాలని ఒక చెట్టు క్రింద కూర్చున్న ముసలమ్మ దగ్గరకు వెళ్ళి ఆ ఊరి వారి గురించి ఆరా తీయసాగాడు. ఆ ముసలమ్మ, ముందు మేము గొడవలు పడుతూ ఎవరికి వారంగా ఉండేవారమే. ఒకసారి ఒక దొర వచ్చాడు. అతను తెలుగు ఎంత బాగా మాట్లాడుతున్నాడు. మమ్మల్ని అందరినీ బిడ్డల్లాగా చూస్తూ మాకు చదువు నేర్పించాడు, ఆసుపత్రి కట్టించాడు, స్కూల్ కట్టించాడు. యేసుప్రభు వారి గురించి, ఆయన ప్రేమ గురించి బోధించేవాడు. మొదట మా ఊర్లో కొంతమంది బాగా ఎదురు తిరిగినా అతను తన ప్రేమతో ఊరినే మార్చేశాడు. అతని తర్వాత మా ఊరి అతనే మాకందరికీ దేవుని గురించి బోధిస్తాడు. అందరం ఆ దొర నేర్పిన ప్రేమనే పాటిస్తున్నాం అని చెప్పింది.
ఆ వ్యాపారి ఒక ఊరినే అంతగా మార్చిన ఆ దొరకు, ఆయన ప్రేమకు అబ్బురపడుతూ తను కూడా ప్రతివారం ఆ ఊరు వచ్చి వాక్యం వింటూ తన ప్రవర్తనను మార్చుకోసాగాడు. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనంలో ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదం చేయును. ఇద్దరు మిత్రుల మధ్య ఏదైనా సంఘటన జరిగి గొడవ పడితే అది మరిచిపోయి అక్కడితో దాన్ని వదిలేసి ప్రేమను వృద్ధి చేసుకోవాలి. కానీ జరిగిన గొడవను మాటిమాటికి జ్ఞాపకం చేసుకోకూడదు. ఇద్దరు మిత్రులే కాదు, భార్యాభర్తలైనా ఏదైనా కష్టం వస్తే నీ వల్లే వచ్చింది అంటే నీ వల్లే వచ్చింది, నువ్వు సరిగ్గా ఉంటే అసలు ఏ కష్టం ఉండదు, నువ్వు సరిగ్గా లేకనే ఈ కష్టాలు అంటూ గొడవలు పడుతూ వచ్చిన కష్టానికి తోడు ఇంకా జీవితాన్ని నరకం చేసుకోకుండా ప్రశాంతంగా ప్రేమగా ఉంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ వచ్చిన కష్టాలను ఇబ్బందులను జయించాలి. మనం ఉపమానంలో తెలుసుకున్న దొర తన దేశాన్ని తన కుటుంబాన్ని వదిలి మారుమూల గ్రామమైన ఆ ఊరికి వచ్చి తన ప్రేమ ద్వారా దేవుని ప్రేమను వారికి పరిచయం చేశాడు. ప్రేమగా ఉంటే అనేక పాపాలను తప్పులను కప్పివేయచ్చు. వాటిని ఇక గుర్తు చేసుకోకుండా ఆనందంగా ఉండాలని ప్రభువారు మనకు నేర్పుతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. ప్రేమను వృద్ధి చేయండి, తప్పిదాలను కప్పిపెట్టండి అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. మేమందరం కోపాలు ద్వేషాలు వదిలి మిక్కుటమైన ప్రేమ కలిగి ఉండేలా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి, మీ ప్రేమతో నింపండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు గొడవలతో కుటుంబంలో శాంతి సమాధానాలు లేక కష్టపడుతూ కృంగిన స్థితిలో ఉన్నారేమో ప్రభువా, వారిని ఇప్పుడే మీ ప్రేమతో నింపి ఇక మీదట వారి కుటుంబాల్లో ఎటువంటి గొడవలు లేకుండా కుటుంబం ప్రేమతో, ఐక్యతతో, శాంతి సమాధానాలతో మిమ్మల్ని స్తుతించులాగున ఆశీర్వదించండి. అందరినీ ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో, దీర్ఘాయువుతో, కదలని ఆర్థిక సమృద్ధితో, ఘనతతో నింపండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
మన పాప పరిహారార్థం తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి మనుష్య కుమారునిగా పంపించాడు. క్రీస్తు పుట్టుకలోని రహస్యాల్ని లేఖనాల ద్వారా మనకు తెలియపరిచాడు. ఇప్పుడు మనం క్రీస్తు జననానికి సంబంధించిన 7 ముఖ్యమైన వాక్యాలను గురించి ధ్యానించుకుందాం. ముందుగా మీకా గ్రంథంలోని ప్రవచనాన్ని చూద్దాం.